కోడుమూరు నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సి బెలగల్ జెడ్పీటీసీ సభ్యులు మరియు మండలంలోని దాదాపు 100 కుటుంబాలు తెదేపాలోకి చేరిక. కోడుమూరు నియోజకవర్గం సి బెలగల్ మండలంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు 100 కుటుంబాలు కర్నూలులోని టీడీపీ సీనియర్ నేత డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి గారి ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. డి విష్ణువర్ధన్ రెడ్డి గారు వారందరికీ టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలకు, నాయకులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
పార్టీ అధిష్టానం సరైన అభ్యర్థి దస్తగిరి అని చెప్పి సర్వేలు చేసి నిర్ణయం తీసుకున్న తర్వాత కోడుమూరు నియోజకవర్గంలో ప్రత్యేకంగా యువకులైతేనేం, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళైతేనేం, తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళైతేనేం, చదువుకున్న విద్యార్థులైతేనేం, అన్ని రకాల వర్గాలు ఈరోజు కోడుమూరు నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే గతంలో తెలుగుదేశం క్యాడర్ బలంగా ఉన్నా కానీ గెలవలేకపోయింది అనేది ఈ ఎలక్షన్లో ఈరోజు పార్టీలో చాలామంది ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు కూడా గత 20 రోజుల నుంచి మా స్వగృహానికి వచ్చి మీకు మద్దతు తెలుపుతాం, దస్తగిరిని గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి, ఎందుకంటే విసిగి వేశారిపోయారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నో ఆశలతో చేసుకున్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అట్టడి పాలు చేసి సర్వనాశనం చేసి యువకులైతేనేం, మహిళలనైతేనేం కనీసం విద్యుత్ బిల్లులు కూడా కట్టించలేని పరిస్థితి గృహిణులకు వచ్చిందంటే ఈరోజు ఎంత అధ్వానంగా ఉందో వాళ్ళకి తెలుసు. ఈరోజు.